పంజాబ్లోని ఫిరోజ్పూర్ సి ఫిరోజ్పూర్ సిటీ రైల్వే స్టేషన్ ఎదురుగుండా ఉంది పోస్టాఫీస్. సూట్లో ఉన్న ఒక సర్దార్జీ అరగంట నుంచి పోస్టాఫీస్లో కూర్చునున్నాడు, తను బుక్ చేసిన ఢిల్లీ కాల్ కోసం. అతను చాలా టెన్షన్లో ఉన్నాడు. ఆలోచనలు పరిపరి విధాలు పోతున్నాయి. చెక్ పోస్ట్ నుంచి సేకరించిన సమాచారంతో అతని పరిశోధనకి ఒక క్లూ దొరికింది. తర్వాత ఆర్మీ హెడ్ క్వార్టర్స్లో చెక్ చేస్తే తెలిసిన విషయం అతన్ని దిగ్భ్రాంతిలో ముంచింది. పంజాబ్లో ఆయుధాలు ఓపెన్గా సరఫరా చేయబడుతున్నాయి. మిలిటరీ ట్రక్కుల్లో కావలసిన ఆర్డర్లు, పేపర్లు అన్నీ సవ్యంగా ఉంటున్నాయి. ఎవరికీ అనుమానం రాకుండా అవన్నీ సంతకం చేస్తున్నది డిఫెన్స్ సెక్రటేరియట్లో ఒక లేడీ సెక్రటరీ. ప్రస్తుతం ఆ అధికారంలో ఉన్నది ఒక స్త్రీ మాత్రమే. ఆమె పద్మజ. తనే ఈ పనులన్నీ చేయిస్తోందా? అర్థం కాలేదు అతనికి. సార్, ఢిల్లీ లైన్ పనిచేయడం లేదు, వెయిట్ చేస్తారా అని అడిగాడు పోస్టాఫీస్లో అటెండెంట్. క్యాన్సిల్ చేసి ఒక చిన్న టెలిగ్రామ్ ఇచ్చేసి బయటికి వచ్చేశాడు అతను. వెంటనే వెళ్తే రైలుంది, అందుకోవచ్చు అనుకుంటూ గబగబా పోస్టాఫీస్ మెట్లు దిగాడు, చేతిలో బ్రీఫ్ కేసుతో. రైల్వే స్టేషన్ ముందు ఉన్న ముందు ఆగి ఉన్న మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు ఇంకొక వ్యక్తి. వెనక మరొకతను ఎక్కి కూర్చున్నాడు. రోడ్డు క్రాస్ చేయబోతున్న సర్దార్జీ రెడ్ లైట్ వెలగడంతో ఆగాడు. మోటార్ సైకిల్ వచ్చి అతని పక్కగా ఆగింది. సిగ్నలు ఇంకా రాలేదు. వెనక సీట్లో కూర్చున్న వ్యక్తి సైలెన్సర్ బిగించబడ్డ అత్యాధునిక గన్ తీశాడు సంచిలోంచి. సడన్గా తన మొహం మీదకి వచ్చి తాకుతున్నట్లు ప్రత్యక్షమైన గన్ని చూసి సర్దార్జీ ఏదో అనబోయాడు. ఒక బుల్లెట్ అతని నోటి నుంచి, మరొకటి అతని నుదుటి నుంచి దూసుకుపోయింది. హత్య జరిగింది అని పక్కవాళ్ళు గ్రహించే లోపే మోటార్ సైకిల్ ట్రాఫిక్లో కలుసుకుపోయింది. మనిషి ప్రవృత్తి చాలా చిత్రమైనది. ఒక మనిషి ఎప్పుడు ఏ రకంగా ప్రవర్తిస్తాడో ఒక్కోసారి బాగా పరిచయం ఉన్న వాళ్ళకైనా చెప్పడం చాలా కష్టం. ఒక్కొక్కరి గురించి ఎంతో ఉన్నతంగా ఊహించుకుంటాం, కానీ వాళ్ళు మనం అనుకున్న విధంగా ప్రవర్తించకుండా మరో విధంగా ప్రవర్తిస్తూ ఉంటే మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. పార్కులో కూర్చుని ఇదే విషయాన్ని ఆలోచిస్తోంది హిమజ. తనకి బాగా ఊహ వచ్చేటప్పటికీ అక్క హై స్కూల్ చదువుతోంది. చదువుల్లో ఆటల్లో ఎప్పుడూ ఫస్ట్ అని అందరూ ఆమెను మెచ్చుకుంటుంటే పెద్దయ్యాక తను అక్కలాగే పేరు తెచ్చుకోవాలి అనుకుంటూ ఉండేది హిమజ.
ఎంత ఆర్థడాక్స్గా పెరిగిన అక్కయ్యలో ధైర్యం కూడా ఎక్కువే. బహుశా అది నాన్నగారితో ఎక్కువగా తిరుగుతున్నందువల్ల వచ్చి ఉండొచ్చు. చిన్నప్పటి నుంచి అక్కంటే తనకెంత ప్రేమో అంత భయం కూడా, ఎంత అభిమానమో అంత సాన్నిహిత్యము కూడా. అమ్మ పోయిన తర్వాత అక్క ఇంటికి అధికారినయ్యింది. అప్పట్లో అక్క మేలిగిన తీరు ఇప్పటికీ తన మనసులో నిలిచిపోయింది. నాన్నగారు ఎప్పుడైనా కాస్త దిగులుగా కనిపిస్తే అక్కే ధైర్యం చెప్తూ ఉండేది. అలాంటిది ఈనాడు పెళ్ళైన రెండు నెలలకే అక్కయ్యలో ఎంత మార్పు! పేలవంగా ఎప్పుడూ ఏదో ఆలోచిస్తున్నట్లు కూర్చునే అక్కయ్యని చూస్తుంటే మనసు కెలికినట్టు అవుతోంది. శేఖరాన్ని కాదని తను గిరిని చేసుకోవడం పెద్ద పొరపాటు. శేఖరం అంటే అక్కయ్యకి చాలా అభిమానం, ప్రేమ కూడా. గిరిలో ఎత్తి చూపించడానికి ఏ లోపం లేదు, కానీ అతన్ని చేసుకున్నా అక్కయ్య సుఖపడలేకపోతోంది అనే బాధే తనకి, అంతే. ఇలా ఆలోచనలో మునిగిపోయిన హిమజకి పక్కన కూర్చుంటూ సాగర్ అన్నాడు, సారీ హిమ, చాలాసేపు అయిందా వచ్చి అని. ఇంత ఆలస్యమైందే, ఇంక వెళ్ళిపోదాం అనుకుంటున్నాను కోపం నటిస్తూ అంది హిమజ. ఆఫీస్లో అనుకోకుండా ఏదో పని వచ్చి పడింది. అయినా ఏమిటి వాళ్ళ ఇంట్లో కాకుండా పార్క్లో రొమాన్స్ కావాలనిపించిందా, ఇక్కడికి రమ్మన్నావు అడిగాడు సాగర్. నీ బ మగబుద్ధి పోయించుకున్నావు కాదు, ఎప్పుడూ అదే ధ్యాస అంది చిరుకోపంతో సా హిమజ. మగబుద్ధి అంటావే, మీ ఆడవాళ్ళకి అదే ధ్యాస ఉండనట్టు. మొదట్లో ఇలాగే మాట్లాడతారు, తర్వాత మాకే గురువులయ్యి పాఠాలు చెప్తారు. అయినా తప్పే ఉంది చెప్పు, ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం, మనం పార్క్లో రొమాన్స్ మొదలు పెట్టకపోతేనే ఆశ్చర్యం అన్నాడు సాగర్. లెక్చర్ బానే ఉంది కానీ నేను రమ్మన్నది మాత్రం అందుకు కాదు అంది హిమజ. ఓ, మీ బావగారి మిస్టరీ గురించేనా? ఎంతైనా జర్నలిస్ట్వి, దాని గురించి ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేట్ చేసి ఓ ఆర్టికల్ రాసేయి. ఫోటోలు కూడా జతపరిచావంటే బ్రహ్మాండమైన పబ్లిసిటీ. ఇండియాలో మొట్టమొదటి ఇన్వెస్టిగేటివ్ జర్నల్ జర్నలిస్ట్ అరుణ్ శౌరితో పోటీగా లేడీ జర్నలిస్ట్ హిమజ అన్న హెడ్డింగ్తో వార్తలు వచ్చేస్తాయి అన్నాడు సాగర్. ఆపు బాబు నీ ఉపన్యాసం. ఇంతకీ నేను రమ్మన్నది ఇంట్లో విషయం మాట్లాడడానికి. అక్కడేమో ఏం మాట్లాడాలన్నా భయంగా ఉంటోంది. అక్కయ్య దగ్గర నుంచి నౌకర్ల వరకు మాట్లాడేది శేఖరం దెయ్యం గురించే, ఆ మహిమల గురించీను అంది హిమజ.
తర్కానికి అందని ప్రతి విషయాన్ని మానవాతీత శక్తిగా నిర్ణయించడం ఆది నుంచి మనిషిలో కనిపించే బలహీనతే. ఆది మానవుడు ఉరుములు మెరుపులకే అర్థం తెలియక అదేదో లీలా అనుకుని పూజించడం మొదలెట్టాడు. ఈరోజు మానసిక వ్యాధికి మందు తెలియక దానికి మరో పేరు పెడుతున్నారు. ఇంతకీ ఇంత ఘర్షణలోనూ మీ అక్కయ్య ఆఫీస్కి వెళ్ళడం మానలేదు కదూ అని అడిగాడు సాగర్. లేదు. తను ఆఫీస్లో డ్యూటీని ఎంత సీరియస్గా తీసుకుంటుందో నీకు తెలుసుగా. రెండింటి మధ్య నలిగిపోతోంది బాధగా అంది హిమజ. నిజమే హిమ, ఈ పరిస్థితుల్లో మానసికంగా బలహీనమవడం సహజమే ఆమెకి. కాకపోతే కాస్త ఓవరాక్షన్ చేస్తోందేమో అన్నదే పరిశీలించాలి అన్నాడు సాగర్. ఏమిటి సాగర్, ఏమిటి నువ్వనేది? సరిగ్గా చెప్పు. అక్కయ్య యాక్షన్ చేయడం ఏమిటి అని అడిగింది హిమజ. ఉన్నమాటే అంటున్నాను హిమ. పంజాబ్లో దర్యాప్తు చేస్తున్న ఒక ఆఫీసర్ కనుక్కున్న విషయం బట్టి అక్కడ ఆయుధాల్ని టెర్రరిస్టులకు అందించే ముఠాకి డిఫెన్స్ సెక్రటేరియట్లో పనిచేస్తున్న లేడీ సెక్రటరీకి సంబంధం ఉంది అని తెలిసింది అన్నాడు Sagar. Sagar, what do you mean by that? Are you suspecting my sister? How dare you అంటూ కోపంగా అరిచింది Himaja. Take it easy Hima, ఆవేశపడకుండా ఆలోచించు. ఇది సిబిఐ రిపోర్టు సీరియస్ సీరియస్గా చెప్పాడు సాగర్. ఇదంతా నీకెలా తెలుసు? అనుమానంగా అడిగింది హిమజ. నేనొక సిబిఐ ఆఫీసర్ని హిమా. శేఖరం హత్య జరిగిన రోజున నీకు పూర్తి వివరాలు చెప్పలేదు. ఈ కేసు నాకు సంబంధించింది కాదు, కానీ నాకు మీ కుటుంబానికి మధ్య సంబంధం తెలిసినందువల్ల కొన్ని వివరాలు నాకు తెలుస్తున్నాయి. పంజాబ్లో ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళిన ఆఫీసరు నాకు స్నేహితుడు. అతను నాకు టెలిగ్రామ్ ఇచ్చి బయటికి రాగానే దారుణంగా నడి రోడ్డు మీద హత్య చేయబడ్డాడు అన్నాడు సాగర్. హిమజకి ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క షాక్లా అనిపించింది. శేఖరం సిబిఐ ఆఫీసర్ అన్నది ఆమెకు షాక్. సాగర్ సిబిఐ ఆఫీసర్ అన్నది ఆమెకు ఒక షాకింగ్ న్యూస్. ఆ వార్త తాలూకు ప్రభావం నుంచి తేరుకోవడానికి ఆమెకి ఐదు నిమిషాలు పట్టింది. నమ్మలేకుండా ఉన్నాను సాగర్. అక్క అలాంటిది కాదు. తనలో ఎంత దే దైవభక్తి దేశభక్తి ఉన్నాయో నాకు తెలుసు. అయినా తనకు అవసరం కూడా లేదు అంది హిమజ. గిరిధర్ వ్యాపారానికి మీ అక్క ఎంత పెట్టుబడి పెట్టింది ఈ మధ్య అని అడిగాడు సాగర్. ఏమీ లేదే, ఎంత బతిమాలినా అతను డబ్బు తీసుకోవట్లేదని బాధపడుతోంది అంది హిమజ.
అయితే నీకు అది తెలియదన్నమాట. ఈ మధ్య దాదాపు పది లక్షలు అతను కొత్తగా పెట్టుబడి పెట్టాడు, తన భార్య దగ్గర తీసుకున్న డబ్బు అని చెప్పి అన్నాడు సాగర్. హిమజ నిర్ఘాంతపోయింది. చూడు హిమ, మీ అక్క విషయం నేను చెప్పలేను, కానీ డబ్బు కోసం వెధపనులు చేసే వాళ్ళల్లో చాలామంది, ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో ఈ గుణం బాగా కనిపిస్తుంది. పైకి పెద్ద దైవభక్తుల్లాగా ఆర్భాటంగా పూజలు, దేవుడికి కళ్యాణాలు చేయిస్తూ ఉంటారు. అది రెండు విధాలుగా లాభం వాళ్ళకి. చుట్టూ సమాజానికి వాళ్ళు చాలా నీతిమంతులని, పాపభీతి కలవారని నమ్మకం కలుగుతుంది. రెండోది, తాము చేస్తున్న పాపాలకి దేవుణ్ణి ఒక భాగస్వామిగా చేసుకోవడంతో పాప పరిహారం అయిందని ఆత్మవంచన చేసుకుంటూ హాయిగా బతికేయచ్చు. సారీ హిమా, నిన్ను నొప్పించడం నా అభిమతం కాదు, కానీ ఒక బాధ్యత గల ఆఫీసర్గానే కాకుండా నిన్ను ప్రేమించే సాగర్గా నీకు ఈ విషయం చెప్పక తప్పలేదు అన్నాడు సాగర్. ఒకవేళ నిజంగా అక్కయ్య అంత ద్రోహానికి తలపడితే తన్ను పట్టివ్వడానికి సహాయం చేసే వాళ్ళల్లో నేను మొదటి మొదటిదాన్ని అవుతాను సాగర్. కానీ నాకు అక్కయ్య మీద ఇంకా అలాంటి అనుమానం కలగడం లేదు అంది హిమజ. నీ నమ్మకం నిజమైతే అంతకంటే కావాల్సిందేముంది హిమా. నాలో నాకు నీలో నచ్చే గుణం అదే. చాలామంది తన తన వాళ్ళు అనేసరికి వాళ్ళ తప్పుల్ని ప్రత్యక్షంగా చూసినా కూడా వాళ్ళనే సమర్థిస్తారు. శేఖరం హత్య రో జరిగిన రోజున నువ్వు నన్ను అనుమానించినా కూడా నాకు అందుకే బాధ కలగలేదు. నీలో నిజాయితీని అర్థం చేసుకున్నాను. అందుకే ఇప్పుడు ఈ విషయం నీతో ధైర్యంగా చెప్పాను. అది మనసులో పెట్టుకుని నువ్వు నాతో సహకరిస్తే నా పరిశోధన సులభం అవుతుంది అన్నాడు సాగర్. తప్పకుండా చేస్తాను సాగర్, I promise you అంది హిమజ. సాయంత్రం ఐదు గంటలవుతోంది. స్టెనోకి లెటర్స్ డిక్టేట్ డిక్టేట్ చేస్తోంది పద్మజ. ఈ మధ్య ఎక్కువగా సెలవు పెడుతూ ఉండడం వల్లే కాకుండా సోమశేఖరం పని తనే చేయాల్సి రావడంతో చాలా పని మిగిలిపోతోంది. ఎంత సీరియస్గా పనిచేస్తున్నా ప్రతిక్షణం శేఖరం, శేఖరంతో పాటు గిరి పదే పదే గుర్తుకొస్తున్నారు ఆమెకి. ఇదివరకు ఎవరైనా ఆఫీస్ డ్యూటీ మీద కాకుండా కుటుంబ విషయాలకు ప్రాధాన్యత ఇస్తే చిరాకు పడేది పద్మజ. ఆఫీస్ పని ఇంట్లో చేసేవాళ్లంటే మరీ చిరాకు ఆమెకి. కానీ ఇప్పుడు ఆ రెండు పనులు తను చేస్తోంది. ఏదైనా తన దాకా వస్తే కానీ తెలియదన్నది ఇప్పుడే అనుభవంలోకి వస్తోంది ఆమెకి. డిఫెన్స్ మినిస్టర్ ఫ్రాన్స్ వెళ్తున్నాడు. వెంట వెళ్లే బృందంలో తను ఉంది. గిరిని వదిలి వెళ్ళడానికి మనసొప్పక రమ్మని బతిమాలింది. అతి కష్టం మీద ఒప్పుకున్నాడు గిరి. ప్యారిస్ వెళ్లే లోపల మిగిలిపోయిన పనంతా పూర్తి చేయాలని దీక్షగా కూర్చుంది ఇవాళ.
ఫోన్ రింగ్ అయింది. హలో అంది రిసీవర్ తీసి విసుగ్గా. పద్మా, నేను అన్నాడు గిరి అటువైపు నుంచి. ఆ అంది కఠ కంఠంలో విసుగు తగ్గించుకుని పద్మజ. పని మీదున్నావా అడిగాడతను. అంది స్టెనోని కాస్త ఆగమని సైగ చేస్తూ. ఎవరైనా ఉన్నారా పక్కన అడిగాడు గిరి. అంది పద్మజ మళ్ళీ. డిస్టర్బ్ చేస్తున్నానా అడిగాడు గిరి. లేదు అంది పద్మజ. అచ్చులా అని అడిగాడు గిరి. అచ్చులా అంటే? అర్థం కాక అడిగింది పద్మజ. అంటే పక్కన ఎవరో ఉన్నారని అర్థం. అప్పుడు ఫోన్కి అవతల ఉన్న వాళ్ళ ప్రియమైన అవతల ఉన్న ప్రియమైన వాళ్ళకి సమాధానాలు ఆ ఆ ఉ ఊ అని అచ్చుల్లోనే సమాధానం ఇవ్వడం జరుగుతుందన్నమాట వివరించాడు గిరి. ఓ అంటూ నవ్వింది పద్మజ. ఆ అది అచ్చే అన్నాడు గిరి. మనసులో టెన్షన్ అంతా తీసేసినట్టు ఉత్సాహంతో నవ్వింది పద్మజ. ఇంతకీ ఫోన్ చేసిన కారణం అని అడిగింది. ఏం లేదు, ఫస్ట్ షోకి టికెట్లు తీసుకున్నాను, బయలుదేరుతావేమోనని అన్నాడు గిరి. పిక్చరా? దిగులుగా అంది ఎదురుగా ఉన్న బల్ల మీద ఫైల్స్ వైపు చూస్తూ పద్మజ. నీకు పని మరీ ఎక్కువగా ఉంటే చెప్పు, క్యాన్సిల్ చేసేస్తాను అన్నాడు గిరి. అబ్బే పర్వాలేదు, వచ్చేస్తాను, రాత్రి కాసేపు కూర్చుని చేసుకుంటానులే అంది పద్మజ. ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్త వ్యాపారంలో పడి కాస్త హుషారుగా ఉంటున్నాడు గిరి. అతన్ని నిరాశపరచడం ఇష్టం లేదామెకి. స్టెనాతో చెప్పి ఫైల్స్ అన్నీ కారులో పెట్టించుకుని బయలుదేరింది పద్మజ. ఇప్పుడు ఆమె మనసెంతో ఉత్సాహంగా ఉంది. మొదట్లో గిరిని గురించి చాలా బాధపడేది. ఏ విధంగా అయినా శేఖరం ఆత్మని గిరికి దూరం చేయాలని మనసులో కొట్టుకులాడేది. కానీ గిరి నాస్తికుడు, దేవుడు దెయ్యం అంటే ఎగిరిపడుతూ ఉండేవాడు. డాక్టర్ రామకృష్ణ కూడా సైకియాట్రిస్టుగా పరీక్ష పరీక్ష చేసి గిరిలో ఏ లోపం లేదని ధృవపరిచారు. ఒక ఫిజీషియన్ దగ్గరికి తీసుకెళ్లి అన్ని పరీక్షలు చేయించాడు. శారీరకంగా కూడా గిరిలో ఎలాంటి అనారోగ్యము లేదని తెలిసింది. గిరి తనకు వినిపించే స్వరం గురించి ఏ వివరణ ఇవ్వలేకపోయాడు. తనకు తెలియకుండానే తను చెప్పానని అందరూ అంటున్న విషయాలు అతన్ని ఆశ్చర్యపరుస్తూ ఉండేవి. ఆ తర్వాత చాలా రోజులు గిరిని శేఖరం ఆత్మ బాధ పెట్టలేదు.
పద్మజ కాస్త సంతోషంలో ఉండగా ఒకరోజు మరో సంఘటన జరిగింది. ఆ రోజు అందరూ కలిసి టీవీ చూస్తున్నారు. టీవీలో రష్యన్ అధినేత ఆండ్రోపోప్ గురించి చెప్తోంది సమంత. సమంత స్మిత పదేళ్ల బాలిక, అమెరికా దేశస్థురాలు. మీరెందుకు మీరెందుకు ఎప్పుడూ కయ్యానికి కాలు దూవుతూ ఉంటారు? మీ దేశంలో ఎక్కువగా మారణాయుధాలు తయారు చేయడానికే ప్రాముఖ్యత ఇస్తారట కదా, అక్కడ వ్యక్తి స్వాతంత్రం అసలు లేదుట కదా అని ఆమె రష్యన్ అధినేత ఆండ్రోపోప్కి ఉత్తరం రాసింది. మేము శాంతి కాముకులమే, నువ్వు విన్నదంతా నిజం కాదు, కావాలంటే నువ్వే వచ్చి చూడు అంటూ ఆండ్రోపోప్ ఆమెని తన దేశానికి ఆహ్వానించాడు. సమంతాస్మిత ఆండ్రోపోప్ అతిథిగా రష్యా దేశాన్ని పర్యటించింది. అగ్రరాజ్యాల మధ్య సఖ్యత కోసం ఆలోచించే ఆ చిన్నారి పాపని చాలామంది కొనియా కొనియాడారు. గిరిజ పద్మజ గిరి పద్మజ ప్రకాశ్రావు గారింట్లో కూర్చునున్నారు. సమంతాస్మిత ఆండ్రోపోప్ని ఏదో ప్రశ్నిస్తోంది. టీవీ వైపు చూస్తున్న గిరిలో అకస్మాత్తుగా మార్పు రావడం ఎవ్వరూ గమనించలేదు. పాపం ఆండ్రోపోప్ ఎక్కువ రోజులు పదవిలో లేకుండా పోతున్నాడు అన్నాడతను. అప్పటికే అతని స్వరంలో మార్పొచ్చింది. ఇన్నాళ్లకి తిరిగి శేఖరం కనబడడంతో ఆందోళనగా లేవబోతున్న పద్మజని వారించి, అదే ఎందుకలా అంటున్నారు అని అడిగాడు ప్రకాశరావు. అతను చ చావు బతుకుల్లో ఉన్నాడు, త్వరలోనే చచ్చిపోతాడు అన్నాడు స్పష్టంగా గిరి. ఆ మర్నాడే పేపర్లో ఆండ్రోపోప్ అస్వస్థుడయ్యాడనే వార్త వచ్చింది. ఆ తర్వాత ఆయన చనిపోయాడనే వార్త తెలిసింది. గిరికి తను చెప్పిందేమీ గుర్తులేదు. ప్రకాశరావు గారితో సహా అందర్నీ ఆలోచనలో ముంచిందా వార్త. గిరి దగ్గర ఆ విషయం ప్రస్తావిస్తే ఏదో స్వరం అప్పుడప్పుడు వినిపిస్తుందని, కానీ అదేమిటో తనకు తర్వాత అస్సలు గుర్తుండదని అన్నాడు. కాకపోతే ఇదంతా ప్రేతాత్మ పని అంటే మాత్రం ట్రాష్ అని కొట్టి పడేసేవాడు. శివయ్య ఎన్నోసార్లు భూతవైద్యుణ్ణి పిలిపిస్తానన్నా ఒప్పుకోలేదు పద్మజ. శేఖరం ఆత్మ వల్ల తనకు కలుగుతున్న నష్టం ఏమీ లేదు. ఆ మధ్య దాదాపు ప్రతిరోజు శేఖరం గిరిలో కనిపిస్తూ ఉండడంతో పద్మజకి అది అలవాటైపోయింది. భయం వేయడం లేదు ఇప్పుడు. పైగా గిరికి మాటిమాటికి తలనొప్పి కూడా తగ్గిపోయింది. శేఖరానికి అన్యాయం జరిగిందేమో అని అప్పుడప్పుడు బాధపడుతుండేది త్వరలో. పైగా హిమజ అన్నట్టు శేఖరం అంటే తనకి ఏమోలో ప్రేమ కూడా ఉందేమో. ఇప్పుడు గిరిలో ఈ ద్వంద్వ ప్రవృత్తి ఆమెకి ఆనందాన్నే కలిగిస్తోంది. పైగా ఎక్కువ ఇంటి పట్టున ఉండడానికి అవకాశం కూడా లభిస్తోంది. గిరిలో శేఖరాన్ని కూడా ప్రేమిస్తోందా తను?
అర్థం కాలేదు పద్మజకే. చాలా చిత్రంగా ఈ ఆలోచన ఆమెలో అవసరమైనంత గిల్టీనెస్ని కలిగించలేదు. శేఖరంతో మామూలుగా మాట్లాడడం అలవాటు చేసుకుందామే. అతను గిరిని వదిలి వెళ్ళిపోయే వరకు అతనికి ఇష్టమైన మాట్లా విషయాలు మాట్లాడి అతన్ని సంతృప్తిపరిచేది. రాత్రి పదకొండు గంటలు దాటింది. ఫైల్స్ ముందు పెట్టుకుని గబగబా రాసుకుంటోంది పద్మజ. టక్ టక్ మని తలుపు మీద రెండుసార్లు చప్పుడైంది. పద్మజ ఉలిక్కిపడింది. అది శేఖరం సిగ్నల్. అంటే కమిన్ అంది తేరుకుని. తలుపు తెరుచుకుని లోపలికి వచ్చాడు గిరి. శేఖరం అంది అప్రయత్నంగానే పద్మజ. చాలా పనున్నట్టుంది, నేను సాయం చేయనా అని అడిగాడతను ఎంతో సహజంగా మామూలుగా. ష్యూర్, welcome అంది పద్మజ. రామయ్యకి నిద్ర రావడం లేదు. శివయ్య ఇంట్లో లేడు. బంధువుల ఇంటికని చెప్పి వెళ్ళాడు. కానీ తనకి తెలుసు ఎందుకు వెళ్ళాడో. ఎన్నిసార్లు చెప్పినా పద్మజ వినిపించుకోవడం లేదని ఎక్కడో పూజలు చేయించి వస్తానని చెప్పి వెళ్ళాడు. రామయ్యకి ఒంటరిగా పడుకోవాలంటే భయంగా ఉంది. నల్లమందు వేసుకుని మత్తుగా నిద్రపోవాలనుంది. కానీ పద్మజమ్మ ఇంకా పని చేసుకుంటోంది. అప్పుడప్పుడు పిలిచి టీ పెట్టి ఇవ్వమంటుంది. తను లేవకపోతే కోప్పడుతుంది. ఆవిడకి ఫ్లాస్క్లో పెట్టిన టీ ఇష్టం ఉండదు, తాజాగా చేసి ఇవ్వాలి. పోనీ ఒకసారి అడిగి వస్తే సరి అనుకుని మెల్లగా మెట్లెక్కాడు. పద్మజ గది తలుపు దగ్గరగా వేసి ఉంది. చప్పుడు చేస్తే ఆమెను డిస్టర్బ్ చేసినట్లవుతుందని కాస్తగా తెరిచిన తలుపు సందుల్లోంచి చూశాడు రామయ్య. గదిలో దృశ్యం అతన్ని భయభ్రాంతుణ్ణి చేసింది. ముఖ్యంగా గిరి అవతారం. గిరి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఫైల్స్ మీద విమానం కన్నా ఎక్కువ వేగంతో చేయి కదుపుతూ ఏదో రాస్తున్నాడు. కాళ్ళు పక్క మీద పెట్టుకుని ఒక చెయ్యి పద్మజ చేతి మీద వేసి రాస్తున్నాడు. అతను రాసేదాన్ని ఆశ్చర్యంతో ఆమె గమనిస్తోంది. అతడు ఆమె భర్తలా లేడు. ఆమె విషయం గమనించిందో లేదో తెలియదు కానీ బయటి వాళ్ళకి గిరి మొహం మీద శేఖరం ముద్ర స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా కళ్ళు. గిరి మొహంలోంచి కళ్ళు తీసేసి శేఖరం కళ్ళు అమర్చినట్టుగా ఉన్నాయి. చప్పుడు చేయకుండా మెట్లు దిగాడు రామయ్య. అతని గుండెలు అదురుతున్నాయి. ఒకసారి హిమజన్ లేపి చెప్పాలనిపించింది. కానీ ఆ చప్పుడికి పైవాళ్ళు వచ్చేస్తే అనే ఆలోచన అతన్ని అయోమయంలో పడేసింది. గిరి కాదు, బెడ్రూంలో తెర వెనక ఉన్న రెండు కాళ్ళు. అవి కాళ్లేనా లేక తన భ్రమ?
ఏది ఏమైనా కానీ హాల్లో ఒంటరిగా పడుకోవడానికి భయం వేసింది అతనికి. వంటింట్లోకి వెళ్ళి నల్లమందు వేసుకుని దుప్పటి పరుచుకుని ఒక మూల పడుకున్నాడు. కాసేపటికి మత్తుగా అనిపించింది. అమ్మయ్యా, నిద్రపడుతోంది అనుకున్నాడు. గదిలోకి ఎవరో వచ్చినప్పుడు వచ్చిన చప్పుడయి కళ్ళు తెరవాలనుకున్నాడు. నల్లమందు పనిచేయడం ప్రారంభించి మత్తుగా ఉంది. ఏదో వాసన. ఏమిటది? వేపాకు వాసనలా అనిపించింది. శివయ్య పూజ చేయించొచ్చాడా? ఎవరో ఆకుల్ని తన మీద మెల్లిగా నిమురుతున్నట్లు భావన. అతనికి భయం వేసి కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. తర్వాత బాగా నిద్ర పట్టేసింది. పద్మజ ఉలిక్కిపడి నిద్రలేచింది. అంత అకస్మాత్తుగా ఎలా నిద్రపట్టిందో ఆమెకు అర్థం కాలేదు. వాతావరణంలో ఏదో అస్వాభావికత. ఎక్కడుంది తను? చుట్టూ చూసింది. తన బెడ్రూంలోనే, తన పక్క మీదే. పక్కకు తిరిగి చూసింది. గిరి పక్క మీద నిటారుగా కూర్చునున్నాడు. ముందు ఫైల్స్ అలాగే ఉన్నాయి. అతని మొహం చాలా సీరియస్గా ఉంది. పిడికళ్ళు గట్టిగా మూసుకున్నాయి. చాలా టెన్షన్లో ఉన్నట్టున్నాడు. గిరి అని పిలిచింది మెల్లిగా. అతను మాట్లాడలేదు. శేఖరం అంది అనునయంగా. ఈ ఇంట్లో మరో మరణం సంభవించబోతోంది అన్నాడతను. పద్మజ నిద్రమత్తంతా వదిలిపోయింది. ఏమిటి శేఖరం, మీరు మాట్లాడేది ఎవరి గురించి? గాభరాగా అడిగింది. నన్ను వెళ్ళగొట్టాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి పద్మజ. నా మాట వినడం లేదు మీరు. నేను వెళ్ళను, వెళ్ళలేను. నా ఆత్మను ఈ విధంగా నా ఆత్మకి ఈ విధంగా శాంతి లభించదు. నాకు కావాల్సింది ఎవ్వరికీ అర్థం కాదు. మీ వాళ్ళు చేసే పూజలు వికటిస్తాయి. దాని ప్రభావం మరో ప్రాణి ప్రాణాలు తీసుకుంటోంది ఈ ఇంట్లో, బాధగా అన్నాడతను. పద్మజ ఒళ్ళు గగుర్పొడిచింది. శివయ్య ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవడం లేదు. తను వద్దంటున్నది రహస్యంగా ఏం చేయడం లేదు కదా. కిందకి వెళ్ళి హిమజను చూడాలని ఉందామెకి. హిమజకేమైనా జరిగితే అనుకుంటూ లేవబోయింది పద్మజ. హిమజకేం జరగలేదు పద్మజ అన్నాడతను పద్మజ భావం గ్రహించినట్లు. జరగవలసింది జరిగిపోయింది, మీరు పడుకోండి అన్నాడు.
తెల్లవారుతోంది. శివయ్య మెల్లిగా ఇంట్లోకి అడుగుపెట్టాడు. నగరపు ఉత్తర దిశగా ఉండే చేతబడి మాంత్రికుడు స్వయంగా కోడి కోసి పూజ చేసి ఇక ఆ ఆత్మభయం ఉండదు అని చెప్పాడు. రామయ్య అంటూ పిలిచాడు శివయ్య. హాల్లో రామయ్య కనిపించలేదు. అప్పుడే లేచాడా అనుకుంటూ వంటింటి వైపు నడిచాడు. వంటింటి తలుపు వేసుంది. గట్టిగా తోశాడు. లోపలంతా చీకటిగా ఉంది. అరే, ఇక్కడా లేనట్లున్నాడే, ఎక్కడికి వెళ్ళాడు అంటూ అనుకుంటూ లైట్ వేయబోయి ఆగిపోయాడు శివయ్య. ఘాటుగా ఏదో వాసన వస్తోంది. ఏమిటది అనుకున్నాడు. ఆ క్షణంలో లైట్ వేయకపోవడం అతని ప్రాణాలు కాపాడింది. అది గ్యాస్ వాసన లీక్ అవుతున్నట్టుంది. గబగబా అన్ని కిటికీలు తలుపు తలుపులు తలుపులు తెరిచాడు శివయ్య. ఆ వెలుతుర్లో చూశాడు రామయ్యని. ఇక్కడ పడుకున్నావా? లే రామయ్య అంటూ తట్టిలేపాడు. రామయ్య శరీరం చల్లగా తగిలింది. అరగంటలో ఇంటి నిండా పోలీసులు, గ్యాస్ కంపెనీ వాళ్ళు కూడా వచ్చారు. సిలిండర్ వాల్వ్ తెరిచి ఉంది. స్టవ్ నాబ్ సరిగ్గా ఆఫ్ చేయలేదు. ఇన్స్పెక్టర్ అందరి దగ్గర స్టేట్మెంట్లు తీసుకున్నాడు. వాడిపోయిన ముఖంతో పద్మజ దిగులుగా కూర్చుంది. ఇన్స్పెక్టర్ అడిగిన ప్రశ్నలకి అన్యమ అన్యమనస్కంగా సమాధానం ఇస్తోందామె. హిమజకు ఎవరి మీదో తెలియని కక్ష. తన గదిలోకి వెళ్ళి తలుపు వేసేసుకుంది. మిస్టర్ గిరి అంటూ పిలిచాడు ఇన్స్పెక్టర్. గిరి నిద్రలో నడుస్తున్నవాడిలాగా మెట్లు దిగుతున్నాడు. ఇన్స్పెక్టర్కి ఆశ్చర్యంగా అనిపించింది. Mister Giri, are you all right అడిగాడు ఇన్స్పెక్టర్. గిరి సమాధానం చెప్పలేదు. మెట్లు దిగి వచ్చి అందరి ఎదుట నిలబడ్డాడు. ఈ ఇంట్లోనే కాదు, ఈ దేశంలోనే మారణహోమాలు జరగబోతున్నాయి సార్, మీరు అప్రమత్తంగా ఉండాలి అన్నాడు గిరి. ఏమిటి మీరంటున్నది? కాస్త అర్థమయ్యేటట్టుగా చెప్పండి అన్నాడు ఇన్స్పెక్టర్. గిరి దగ్గర మీరు స్టేట్మెంట్ తీసుకోవడం అయిపోయింది ఆఫీసర్. నేను గిరిని కాదు. ఈ ఇంట్లో వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు నేనెవరినో. అయినా నేను ఎవరని కాదు మీరు విచారించాల్సింది. కొంతమంది స్వార్థపరుల వల్ల ఈ దేశ భవిష్యత్తు విషమంగా తయారవబోతోంది. వెళ్ళి కాపాడుకోండి అన్నాడు గిరి. ఇన్స్పెక్టర్ దిగ్భ్రమతో అతని వైపు చూడసాగాడు.